Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈ రోజు వీడియోలో నేను బ్లాక్ ఫారెస్ట్ కేక్ అండి. ఈరోజు ½ కేజీ హైటెడ్లో బ్లాక్ ఫారెస్ట్ కేక్ అయితే ఆర్డర్ వచ్చిందనమాట. సో బ్లాక్ ఫారెస్ట్ కేక్కి మనం చాక్లెట్ స్పాంజ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. సో దీనికోసం అయితే ½ కేజీ కాబట్టి నేను ఇక్కడ యాక్చువల్గా మనం బేస్ వెనిలా బేస్కి ½ కేజీకి కావాలంటే 250 గ్రామ్స్ బేస్ తీసుకుంటాం, అదే స్పాంజ్ తీసుకుంటాం కాబట్టి హాఫ్ కప్ ఫ్లోర్ తీసుకుంటాం. బట్ ఇక్కడ హాఫ్ కప్ ఫ్లోర్ కాకుండా నేను ఎలా తీసుకుంటానని చూపిస్తాను. ఇది 1/3 కప్ అండి. 1/3 కప్ ప్లస్ 1/4 కప్ అనమాట. సో నేను 1/3 కప్ వచ్చేసి మైదా, 1/4 కప్ వచ్చేసి కోకో పౌడర్. నేను ఎందుకని 1/4 కప్ కోకో పౌడర్ తీసుకున్నానంటే ఇది వచ్చేసి హర్షీస్ అనమాట. హర్షీస్ అంత డార్క్ కలర్ ఉండదన్నమాట. సో మనకి స్పాంజ్ అనేది అంత డార్క్ రాదు. యాక్చువల్గా ఈ ప్రాసెస్ ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు మనం హాఫ్ కప్పు మైదా తీసుకున్నాం అనుకోండి, ఆ హాఫ్ కప్పు మైదాకి 2 TBSP అంటే అందులో నుంచి హాఫ్ కప్లోంచి 2 TBSP మైదా తీసేసి ఎక్స్ట్రా 2 TBSP cocoa పౌడర్ని యాడ్ చేసుకుంటాను అనమాట యాక్చువల్గా అయితే. బట్ అంటే కొన్ని కొన్ని కోకో పౌడర్స్ డార్క్ ఉంటాయి కదా, బట్ నేను ఏంటంటే లైట్ కలర్ ఉన్నప్పుడు ఇలా చేస్తాను. సో ఇప్పుడు 1/3 కప్ వచ్చేసి మైదా తీసుకున్నాను, 1/4 కప్ కోకో పౌడర్ తీసుకున్నాను, half TSP baking powder, 1/4 TSP baking soda, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా చక్కగా నేను జల్లించేసుకుంటున్నాను అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇవి 2 ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్ అండ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, హాఫ్ కప్ మైదా తీసుకొని అందులోంచి 2 TBSP మైదా పక్కకు తీసేసి అదే తీసేసిన క్వాంటిటీని మనం 2 TBSP తీసాం కదా, 2 TBSP cocoa powder add చేసుకుని కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇది chocolate sponge కాబట్టి మనం కోకో పౌడర్ వేస్తున్నాం కదా, సో చాక్లెట్ కేక్ అనగానే కొంచెం చేదు వస్తుంది ఎలా అయినా. సో అందుకని చెప్పి మీరు షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే కనుక చేదు అనేది అలాగే ఉంటుందండి, స్వీట్గా ఉండదు కేకు. నేను చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. సో డైరెక్ట్గా ఇలా షుగర్ క్రిస్టల్ వేసుకోండి. ఇది హాఫ్ కప్ అనమాట. నాకు హాఫ్ కప్లో కొద్దిగా వెల్త్గా కంప్లీట్గా హాఫ్ కప్ షుగర్ వేసుకున్నా ఏం కాదు, చాలా చక్కగా టేస్ట్గా ఉంటుంది కేక్. సో 2 ఎగ్స్ తీసుకున్నాను, హాఫ్ కప్తో నేను డైరెక్ట్ షుగర్ తీసుకున్నాను, హాఫ్ TSP vanilla essence వేసుకున్నాను అనమాట. ఇది హైటెడ్ టిన్ అండి. నిన్న లైవ్ చేస్తున్నప్పుడు ఎవరో అడిగారనమాట హాఫ్ కేజీకి హైటెడ్లో ఎలా చేస్తారు అని చెప్పి. 5x4 అనమాట. విడ్త్ వచ్చేసి 5 అండి, హైట్ వచ్చేసి 4 ఉందన్నమాట ఇది. సో ఇది హైటెడ్ టిన్. ఎగ్ స్పాంజ్ చేయాలంటే ఇందులో చేస్తానన్నమాట. ఓకేనా. ఇప్పుడు నేను ప్రీ హీట్ పెట్టేసుకున్నాను, ఆల్రెడీ స్టవ్ మీద చేస్తున్నాను అనమాట. ప్రీ హీట్ పెట్టేసుకొని గిన్నె కూడా రెడీ చేసుకొని అప్పుడు నేను ఈ ఎగ్స్ అయితే బీట్ చేసుకున్నాను. 2 ఎగ్స్ తీసుకున్నాను కదా, ఇందులో షుగర్ వేసుకున్నాను, వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని చక్కగా ఇలా మరీ ఫోమీగా ఉండకూడదండి కేక్. ఎక్కువ ఫోమీగా చేసామనుకోండి ఎక్కువ క్రమ్స్ వచ్చేసి మనం కేక్ కట్ చేసేటప్పుడు విరిగిపోతాయి అనమాట. సో ఈ మాత్రం వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు దీంట్లోకి 2 TBSP అనమాట. అంటే ఇప్పుడు మీరు 1/4 కప్ తీసుకుంటే 1/4 కప్లో హాఫ్ వేసుకోవాలన్నమాట ఆయిల్. లేదు ఇలా TBSP ఉందంటే 2 TBSPతో ఆయిల్ వేసుకోండి. ఓకేనా? ఇలా ఆయిల్ వేసుకొని మళ్ళీ చక్కగా ఈ ఆయిల్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. పై పైన మిక్స్ చేస్తే ఏంటంటే కేకు ఒక్కొక్క చోట ఆయిలీగా లేదంటే పైన అంతా ఆయిలీగా అలాగా ఉంటుందన్నమాట. సో చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మరీ ఓవర్గా కాదు, ఒక 2 సెకండ్స్ పాటు మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఫ్లోర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా చాలా వీడియోస్లో చూపించాను కదా అని చెప్పి నేను అంతగా చూపించట్లేదు. వన్స్ అంతా కూడా మిక్స్ చేసిన తర్వాత నేను లాస్ట్లో కొద్దిగా చాక్లెట్ ఎమల్షన్ అయితే యాడ్ చేస్తాను అనమాట. చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి ఇది నెసెసిటీ ఏం కాదండి, ఇది ఆప్షనల్ అనమాట. వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ నేను కొంచెం టేస్ట్, ఫ్లేవరు అండ్ కలర్ కూడా కొంచెం డార్క్ వస్తుంది కదా అని చెప్పి నేనైతే జస్ట్ అలా కొన్ని డ్రాప్స్ అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఓకేనా? చూసారా చక్కగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనకి కన్సిస్టెన్సీ చూసారా, రిబ్బన్ కన్సిస్టెన్సీలో చక్కగా రావాలి. నేను వచ్చేసి బ్యాటర్ని ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను కదా, టిన్ 5 ఇంచ్ టిన్లో నేను వచ్చేసి వేసుకునేది ఇది హైటెడ్ టిన్ అనమాట. ఓకేనా? ఇది మాది కింద ఇది సరిగ్గా పనిచేయట్లేదండి. నాకు వచ్చేసి 200 బ్యాటర్ అంతా కూడా 213 గ్రామ్స్ ఎంతో వచ్చింది. మీకు లాస్ట్లో చూపిస్తానులేండి. ముందు వేస్తున్నప్పుడు 190 గ్రామ్స్ చూపించింది, ఇదేంటి అనుకున్నాను. కానీ తర్వాత మళ్ళీ కొంచెం దాన్ని ఇలా కదపగానే మళ్ళీ నార్మల్గా చూపించింది అనమాట. సరిగ్గా పని చేయట్లేదు, దీన్ని ఏదో అలా మేనేజ్ చేసేస్తున్నాను నేను. ఇంకా ఫైనల్గా మొత్తం ఊడ్చి ఊడ్చి అయితే వేసుకున్నాక ఇది మొత్తంగా అయితే ఇలాగా 200 గ్రామ్స్ దాటే వచ్చిందనమాట. ఇది సరిగ్గా చూపించట్లేదులేండి, కేక్ బేక్ అయిన తర్వాత చూపిస్తాను మీకు అసలు ఎంత ఉందో. ఆ కేక్ బేక్ అయిన తర్వాత చూసాక అర్థమైంది అది సరిగ్గా చూపించలేదు, మాది వెయింగ్ మిషన్ అని చెప్పని అర్థమైంది అనమాట. చక్కగా కేక్ అయితే ప్రీహీట్ పెట్టేసుకుని చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కేక్ చక్కగా వచ్చిందండి, చాలా బాగా వచ్చిందనమాట. మీకు చూపిస్తాను చూడండి, కలర్ కానివ్వండి మంచిగా. కొంతమందికి డార్క్ కలర్ రాదు. ఇది హర్షీస్ యాక్చువల్గా నార్మల్గా మనం 2 TBSP వేసి చేసుకున్నాం అనుకోండి, అంత డార్క్ కలర్ రాదు, లైట్గా ఉంటుందన్నమాట కలరు. సో ఇప్పుడు నేను చూపించినట్టు ప్రాసెస్లో వేసుకుంటే ఏంటంటే మంచిగా మంచి కలర్ వస్తుంది అన్నమాట, చాక్లెట్ కలర్. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో కలరు. 1/4 కప్ అలా వేసుకోండి, చక్కగా వస్తుంది. సో చేదు అనేది అంటే కొంచెం కోకో పౌడర్ ఎక్కువ అయితే ఏంటంటే చేదు వస్తుంది కాబట్టి అందుకనే హాఫ్ కప్ షుగర్ డైరెక్ట్గా షుగర్ తీసేసుకోమని చెప్పాను అనమాట. చూసారా, ఇది 215 గ్రామ్స్ అయితే వచ్చిందనమాట. యాక్చువల్గా 250 అలా రావాలి, బట్ 200 గ్రామ్స్ వచ్చినా కూడా చక్కగా మనం మేనేజ్ చేసేయచ్చు. ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే నేనేం చేస్తున్నానంటే కట్ చేసుకోవాలి కదా. ఇది చూసారా చక్కగా వచ్చింది. ఇది హైటెడ్లో వస్తుంది మనకి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి కాబట్టి పైన ఒక ముద్దలాగా వచ్చింది కదా లేయరు. సో ఈ లేయర్ని కొంచెం లైట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఉండడం వల్ల ఏంటంటే మనం షుగర్ సిరప్ సోక్ చేసినప్పుడు అబ్జర్వ్ చేసుకోదనమాట. పైన ఉన్న లేయర్ మీద వేసి చూడండి, కావాలంటే మీరు వాటర్ పక్కకు జారిపోతుంది, అంత తొందరగా కేక్ వాటర్ని అబ్జర్వ్ చేసుకోదు. సో అందుకని చెప్పి నేను పై లేయర్ని అయితే కట్ చేసేసాను. సో ఇప్పుడు దీన్ని 3 లేయర్స్ కింద కట్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? 3 లేయర్స్ కింద మనం ఈక్వల్గా చక్కగా వస్తాయి చూడండి లేయర్స్. మీకు ఇక్కడ చూపిస్తున్నాను, నైఫ్ పెట్టి ఈక్వల్గా 3 లేయర్స్ కింద కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొంతమంది చాలా పల్చగా కట్ చేస్తారండి లేయర్, దానివల్ల ఏంటంటే కేకు తిన్నట్టు ఉండదు, క్రీమ్ తిన్నట్టు ఉంటుంది. సో మనం ఏంటంటే కస్టమర్కి కేక్ తిన్నట్టు ఉండాలి, అలా అని చెప్పి క్రీము ఎక్కువ వేసేయకుండా క్రీమ్ ఎంత పెట్టాలో అంతే పెట్టాలి, కేక్ కూడా మనకి తిన్నట్టు అనిపించాలి కదా. సో అందుకని చెప్పి నేను ఇలా కొంచెం థిక్గానే కట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇలాగ చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా ఏంటంటే ఫస్ట్లో అంటే బిగినర్స్కి ఏంటంటే కొంచెం కట్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అఫ్ కోర్స్ నేను కూడా స్టార్టింగ్లో అంతేలేండి, కట్ చేయడానికి అదేదో పెద్ద బ్రహ్మ విద్యలా ఫీల్ అయిపోతూ ఉండేదాన్ని నేను. అండ్ ఫైనల్గా కట్ చేసిన తర్వాత నేనైతే దీన్ని చక్కగా ఫినిషింగ్ అయితే ఇచ్చేసాను. హైట్ ఇలా వస్తుందన్నమాట. అండ్ ఫైనల్గా నేనేంటంటే దాని మీద కొంచెం డిజైన్ కోసం ఏంటంటే చాక్లెట్ని ఇలా మెల్ట్ చేసుకుంటున్నాను డబుల్ బాయిల్ మెథడ్లో. కొద్దిగా చాక్లెట్ తీసుకుని మెల్ట్ చేసుకొని నేను సర్కిల్స్లో ఇద్దామని చెప్పేసి అని అనుకున్నాను అనమాట డిజైన్ కోసం. సో ఈ డిజైన్ ఎలా వేసానో చెప్తాను చూడండి, చూపించలేదు కానీ జస్ట్ చూపిస్తున్నా. నేను మామూలుగా ఎలా చేశాను అనేది కొంచెం మాత్రమే షూట్ చేశాను. చాక్లెట్, డైరెక్ట్ చాక్లెట్ అనమాట. కొద్దిగా చిన్న చాక్లెట్ తీసుకొని చాక్లెట్ని కొంచెం హాట్ వాటర్ మీద మెల్ట్ చేసుకున్న తర్వాత ఇదైతే కొంచెం వేడిగా ఉంటుంది కదా, వేడి కొంచెం తగ్గేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాక్లెట్ మనం ఎంత మిక్స్ చేస్తే అంత షైనింగ్గా ఉంటుందండి. చాలామంది చాక్లెట్ మెల్ట్ అవ్వట్లేదు, గట్టిగా అయిపోతుంది అంటే కింద వేసే వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ పైన పెట్టే గిన్నెకి టచ్ అయితే మాత్రం చాక్లెట్ అనేది గట్టిగా అయిపోతుంది అనమాట, అస్సలు మెల్ట్ అవ్వదు. సో ఈ టిప్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఏంటంటే ఫ్రిడ్జ్లో వేస్తాం కదా మ్యాట్స్, ఆ మ్యాట్ అనమాట. ఒకటి వేస్ట్గా ఉంటే నేను ఇలా వాడేస్తున్నాను దాన్ని. ఒక్కొక్కసారి స్క్రాపర్లో కూడా వాడేస్తూ ఉంటాను దీన్ని. సో ఇప్పుడు వేసుకున్న చాక్లెట్ని ఇలా స్ప్రెడ్ చేసి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టద్దు, బయట వదిలేసేయండి. బయట వదిలేస్తే కొంచెం థిక్ అవుతుంది. అప్పుడు మీకు నచ్చినటువంటి డిజైన్స్లో కట్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఓకేనా? ఇది బెస్ట్ టిప్ అనమాట. కొంచెం సేపు అలా వదిలేసి కొంచెం థిక్ అవుతున్న తర్వాత మీరు నచ్చిన షేప్స్ అయితే ఇచ్చుకోవచ్చు. నేను వచ్చేసి రౌండ్ ఇచ్చుకున్నానండి. నేనైతే 4 షేప్స్లో కట్ చేశాను, బట్ 4 షేప్స్లో నాకు ఇలా సర్కిలే బాగుందనిపించి నేను ఫైనల్గా అయితే ఇలాగ డెకరేట్ చేసుకున్నాను అనమాట చాక్లెట్ని. సో ఫైనల్గా అయితే నేమ్ రాయమని చెప్పారు, ఇలా నేమ్ రాసి కేక్ అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. సో ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Thanks for watching.